వీడియో చూసేటప్పుడు ప్రతి ఒక్కరి ముఖ్య గమనిక చదవండి. ఓకే, టాపిక్లోకి వెళ్దాం. ఇక ముందుగా కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో 100% సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు తీసుకోకపోయినా కూడా మన వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి వేరే వాళ్ళు తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. డిస్ప్లేలో కనపడుతున్న 2 టాప్ క్వాలిటీ అబ్రాస్ పుంజు వచ్చేసి ఆ బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. 2 టాప్గా ఉంటుంది. రెండు పుంజులు తీసుకుంటే 23,000కి ఇస్తాను ఫైనల్ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. లాస్ట్ వరకు చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు పూర్తి డీటెయిల్స్ కావాలి అని అంటే లాస్ట్ వరకు చూడండి. దయచేసి ఇది ఒకటి గమనించగలరు. లాస్ట్ వరకు చూడకోకుండా నా నెంబర్కి కాల్ చేస్తున్నారండి. నేను ఆ బ్రదర్ గారి నెంబర్ కంపల్సరీగా ఇస్తున్నాను. ఏరే బ్రదర్ ఎవరు ఇవ్వట్లేదు, ఆ బ్రదరే ఇస్తున్నాను. మీరు వీడియో లాస్ట్ వరకు చూడకోకుండా నెంబర్ పెట్టలేదు అట్లా ఇట్లా అని చెప్పేసి చాలామంది అంటున్నారు. అలా కరెక్ట్ కాదండి. కొన్ని వీడియోలలో నేను పెట్టలేదు, ఓకే ఒప్పుకుంటా, కానీ అన్ని వీడియోలలో పెట్టలేదని చెప్పేసి చాలామంది అంటున్నారు. ఇది ఒకటి గమనించగలరు. దీని హైట్ విషయానికి వచ్చేస్తే 23గా చెప్పారండి. బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీలన్నర నుంచి పావు తక్కువ 4 కిలోలు ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. వీటి ఏజ్ విషయానికి వచ్చేస్తే 14 నెలలుగా చెప్పారండి. ఒక్క పుంజు తీసుకుంటే ఫిక్స్డ్ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఒక పుంజు తీసుకుంటే 13,000, ఒక్క రూపాయి కూడా తగ్గదు అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. రెండు కలిపి తీసుకుంటే 23,000 అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. వీడియో చూసే కొద్దీ మీకు ఆ పుంజు కూడా కనపడుతుందండి. ఎవరు కూడా దయచేసి స్కిప్ చేయబాకండి. చాలామంది కోడి పిల్లలు చనిపోతున్నాయి, ఏ ఫుడ్ వాడాలి, ఏంటి మెడిసిన్స్ ఏంటి అని చెప్పేసి చాలామంది నన్ను అడుగుతున్నారండి. మనం మెడిసిన్స్ కూడా ఆల్ టోటల్ మెడిసిన్ కూడా చెప్పడం జరుగుతుందండి. ఫ్రీ అండి. మనం మెడిసిన్ ఎటువంటి డబ్బులు కూడా తీసుకోవట్లేదండి. మనకు మెడిసిన్ గ్రూప్ కూడా ఉంది. మీరు అందులో కనుక జాయిన్ కావాలి అనుకుంటే డిస్ప్లేలో నా నెంబర్ ఇస్తాను. నా నెంబర్ కాల్ చేయండి. జాయిన్ చేయమంటే 100% జాయిన్ చేస్తానండి. ఫుడ్ కూడా డెలివరీ చేస్తున్నామండి. ఓన్లీ మన సబ్స్క్రైబర్లకు మాత్రమే 2 కేజీలు ఫ్రీగా ఇస్తున్నానండి. 10 కేజీల బ్యాగు డెలివరీ చేస్తున్నా. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అండి. ఇది ఒకటి గమనించగలరు. నవత ట్రాన్స్పోర్ట్ ఎక్కడ దాకా ఉందో ప్రతి ఒక్క దానికి నేను పంపించగలుగుతానండి. 10 కేజీలు తీసుకున్నా, 20 కేజీలు తీసుకున్నా, 30 కేజీలు తీసుకున్నా, కింటా తీసుకున్నా కూడా 2 కేజీలు ఫ్రీ అండి. ఇది ఒకటి గమనించగలరు. Okay, thank you. 2 top quality GP గారి లైను రసంగి పుంజు ఆ బ్రదర్ గారి సేల్కు పెట్టడం జరిగిందండి. 2 టాప్గా ఉంటుంది. బ్రీడింగ్ క్వాలిటీ మాత్రం వేరే లెవెల్ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే 14 నెలలుగా చెప్పారండి. హైట్ విషయానికి వచ్చేస్తే 23గా చెప్పారు. దీని బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీల నరగా చెప్పారండి. 2 టాప్గా ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. మీకు కావాలి కన్ఫామ్గా మేము తీసుకుంటాం అనుకుంటే ఆ బ్రదర్ గారి నెంబర్ నేను డిస్ప్లేలో ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి అండి. టైం పాస్ మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. మీకు పాసిబుల్ అయితే దగ్గరికి వెళ్ళి చూసుకోండి. ఎందుకనంటే ఈ బ్రదర్ గారు చాలా పుంజులు సేలుకు పెడుతున్నాడు కాబట్టి పెట్టినప్పుడల్లా 1 2 పెట్టట్లేదు కాబట్టి 3 4 పెడుతున్నాడు కాబట్టి మీకు పాసిబుల్ అయితే దగ్గరికి వెళ్ళి చూసుకొని తీసుకోవడం బెటరు. ఒకళ్ళు సపోజ్గా మీకు పాసిబుల్ కనుక కావడం లేదు, మాకు దూరం అనుకుంటే ఆ బ్రదర్ గారు ఏదన్నా ఒకటి ప్రూఫ్ 100% తీసుకోండి. ఎందుకనంటే రేపటి రోజున ఏదన్నా జరిగినా కూడా మనం చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది చిన్నపిల్లలు బతకడం లేదు, ఫీడు ఏం ఫీడ్ వాడాలి అని చెప్పేసి చాలామంది అంటున్నారండి. మనం ఫీడ్ కూడా డెలివరీ చేస్తున్నామండి. ఓన్లీ 2 నెలల వరకే పెట్టుకోవాలి. దాని కాస్ట్ అవన్నీ మీకు కావాలి అని అనుకుంటే డిస్ప్లేలో నా నెంబర్ ఇస్తాను. కన్ఫామ్గా నాకు కాల్ తీసుకుంటామంటే కాల్ చేయండి అండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్ట్ చేయగలను.
మన సబ్స్క్రైబర్లకు మాత్రం, ఓన్లీ మన సబ్స్క్రైబర్లకు మాత్రమే ఒక 2 కేజీలు ఫ్రీ అండి. 10 కేజీల బ్యాగ్ తీసుకున్నా, 25 కేజీల బ్యాగ్ తీసుకున్నా, 100 కేజీల బ్యాగ్ తీసుకున్నా కూడా 2 కేజీలు ఫ్రీగా ఇస్తున్నా. ఓన్లీ మన సబ్స్క్రైబర్లకేనండి ఈ ఆఫరు. ఇది ఒకటి గమనించగలరు చూసే ప్రతి ఒక్కరు కూడా. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న టు టాప్ క్వాలిటీ ఒరిజినల్ పెరు సేతువ పుంజు వచ్చేసి ఆ బ్రదర్ గారే సేల్కు పెట్టడం జరిగిందండి. టూ టాప్గా ఉంటుంది, ఫుల్ కండిషన్లో ఉన్న పుంజు అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. బ్రీడింగ్ క్వాలిటీకి టూ టాప్గా ఉంటుంది, అవుట్పుట్ కూడా బాగా వస్తుందని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే 13 నెలలుగా చెప్పారండి. బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీల 300 గ్రాములుగా చెప్పారండి. దీని ధర విషయానికి వచ్చేస్తే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. 13,500గా చెప్పారండి. మీకు కావాలి కన్ఫామ్గా మేము తీసుకుంటాం అనుకుంటే ఆ బ్రదర్ గారి నెంబర్ నేను డిస్ప్లేలో ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామని అంటేనే క్లారిటీగా కాల్ చేయండి అండి. ఒకవేళ సపోజ్గా క్లారిటీగా కాల్ చేసి కూడా ఫుల్ డీటెయిల్స్ తీసుకున్న తర్వాత అడ్వాన్స్ అయినా ఏమైనా పే చేయగలరు. దయచేసి ఇది ఒకటి గమనించగలరు. ప్రతి ఒక్కరు కూడా అడ్వాన్స్ కొట్టి పుంజు పంపించట్లేదు అట్లా ఇట్లా అని చెప్పేసి చాలామంది అంటున్నారు. ఈ బ్రదర్ అనే కాదు, చాలామంది అలానే చేస్తున్నారు. అదొకటి గమనించగలరు. అంటే చేస్తున్నారని అంటే మోసం కాదండి, నాకు ఫోన్లు చేస్తున్నారు. మరి ఇక ఎవరు మోసం చేస్తున్నారు ఏంటి అనేది నాకైతే తెలియదు. నేనైతే క్లారిటీ తీసుకోమని చెప్పేసి మీకు క్లారిటీగా చెప్తున్నా. మీకు కావాలి అనుకుంటే ఆ బ్రదర్ గారి అడ్రస్ వచ్చేసి కొత్తకోట గ్రామం, వనపర్తి డిస్టిక్, తెలంగాణ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. మీకు పాసిబుల్ అయితే దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోండి. ఒరిజినల్ అంటే ఒరిజినల్ పెరు అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. ఇంకోటి కూడా ఆ బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. మీరు వీడియో లాస్ట్ వరకు చూసే కొద్దీ ఆ పుంజు కూడా వస్తుంది.